పెంచిన విద్యుత్ ఛార్జీలను వైఎస్ఆర్సీపీ పార్టీ వర్ధిల్లాలి. Y S R Congress. Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
కూటమి ప్రభుత్వం నిరంకుశ పాలన, కూటమి ప్రభుత్వం నిరంకుశ పాలన, కూటమి ప్రభుత్వం నిరంకుశ పాలన. బాదుడే బాదుడు, కరెంటు ఛార్జీలపై బాదుడే బాదుడు, కరెంటు ఛార్జీలు వెంటనే, పేద ప్రజలపై కరెంటు ఛార్జీలు వెంటనే, పేద ప్రజలపై పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
వైఎస్ఆర్సీపీ పార్టీ వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి జేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ గారి నాయకత్వం.
బాదుడు, కరెంటు ఛార్జీలు వెంటనే, పేద ప్రజలపై కరెంటు ఛార్జీలు వెంటనే.
జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం.
ముందుగా మేము ఇంటిమేట్ చేశాం, ఇలా వస్తున్నాము, ప్రజలపై జరుగుతున్న ఈ భారాన్ని తగ్గించడానికి మేము చేస్తున్న ఈ పోరుబాటులో సహకరించమని నిన్న అధికారులను కోరాం. వాళ్ళంతా ఉంటామని చెప్పారు. కాకపోతే వాళ్ళు మేము వచ్చేదానికి కనీసం ఎస్సీ గారు కానీ డిఈ గారు కానీ ఎవరూ రాలేదు. మేము రావడానికి తలుపులు కూడా వేసేసి లోపల రానివ్వని పరిస్థితిలో ఉంది. వాళ్ళ ఈ కూటమి ప్రభుత్వంలో ఏ హామీ అమలు పరచలేదు సరికదా, ప్రజల గొంతులు నొక్కుతానికి ఈ జరుగుతున్న పోరుబాటు కార్యక్రమంలో కూడా ఎవరిని ముందుకు రానివ్వకోకుండా కార్యాలయ తలుపులు కూడా వేయటం జరుగుతుంది. ఆఫీసులు ఇక్కడ ఉండట్లేదు. కాబట్టి దీన్ని ప్రజలు గమనించాలి. ఈ విద్యుత్ భారం పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజలపై పడింది. ఈ భారం కట్టలేని పరిస్థితి. అలాగే ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు జగన్ గారి ప్రభుత్వంలో ఇచ్చింది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం దానికి కూడా డబ్బులు కట్టాలని చెప్పి వాళ్ళు ప్రతిదీ అందరినీ పోస్ట్ చేస్తున్నారు. డబ్బులు కట్టలేని వాళ్ళకి మీటర్లు పీకేస్తున్నారు, అలాగే ఫీజులు పీకెళ్తున్నారు. ఇదేమి కర్మరా బాబు మాకు, ఈ కూటమి ప్రభుత్వానికి ఓటేసాం, ఓటేసి తగిన మూల్యం చెల్లించుకుంటున్నాం. కాబట్టి ఈ రోజున అందరం బాధపడి ప్రయోజనం లేదు. ఓటేసి మనం చేసిన పొరపాటుకి కొన్నాళ్ళు అనుభవిద్దామన్న దాంట్లో ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఇప్పటికైనా చంద్రబాబు గారు మీరన్న ఆరు హామీలు అమలుపరచండి. ఆరు హామీలో ఒక్క హామీ కూడా అమలుపరచలేదు. ఆర్టీసీ బస్సు అన్నారు, ఆర్టీసీ బస్సు ఏమీ ముందుకు నడవట్లేదు. దీపం పథకం అన్నారు, దీపం పథకంలో కనీసం పది శాతం మందికి కూడా ఎక్కడా కూడా అమలు పరుస్తున్న విధానం లేదు, ఏ కార్యక్రమంలో లేదు. రైతుకు రుణమాఫీ అన్నారు, రైతుకి ఇరవై వేలు అన్నారు, ఎక్కడా ఏమీ రాలేదు. అలాగే కాపు నేస్తం లేదు, ఏ హామీ కూడా లేదు. అమ్మఒడి ఇవాళ దాకా అమ్మఒడి పడలేదు. పిల్లల చదువులన్నీ కూడా సంకనాకిపోయినాయి. కాబట్టి అయ్యా మీ హామీలన్నీ ముందు అమలుపరచండి. అమలుపరిచి మీరు ఇచ్చిన హామీలన్నీ అమలుపరిచి ప్రజలందరికీ మీరు ఒక నమ్మకమైన మనిషి అనిపించుకోండి. లేని పక్షంలో మీరు హామీలు చెప్తారు, ఎక్కడ అమలు పరచరని రేపొద్దున ప్రజలందరూ బాధపడాల్సిన పరిస్థితి.